అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ 33వ వివరణ. హజరత్ ఉమర్ రజీ అల్లాహ్ ఒకసారి మెంబర్ పైన ఈ ఆయత్ పఠించారు. అప్పుడు ఇలా అన్నారు: దైవం సాక్షి, స్థిరత కనబరిచేవారు, అల్లాహ్ విధేయత పట్ల పటిష్టంగా నిలకడ చూపినవాడే వారే నక్కల్లా ఇటు నుండి అటు, అటు నుండి ఇటు గెంతుతూ ఉండేవారు కాదు. ఇబ్ను జరీర్. హజరత్ ఉస్మాన్ రజీ అల్లాహ్ ఇలా సెలవిచ్చారు: తమ ఆచరణను అల్లాహ్ కోసం ప్రత్యేకించుకున్నవారు కషాఫ్. హజరత్ అలీ రజా అల్లాహ్ సెలవిచ్చారు: అల్లాహ్ విధించిన విధులు విధేయతాభావంతో పాటించేవారు కషాఫ్. దైవదూతల ఈ అవతరణ ఇంద్రియ గోచర రూపంలో జరగాలని విశ్వసించిన వారు వారిని కళ్ళారా చూడాలని, వారి ధ్వని చెవులారా వినాలని తప్పనిసరి కాదు. దివ్య శక్తిమాన్యుడైన ప్రభువు తాను కోరిన వారి కొరకు దైవదూతల్ని బహిరంగంగానూ పంపడం జరుగుతూ ఉన్న సర్వసాధారణంగా విశ్వసించిన వారికి, ముఖ్యంగా తీవ్రమైన కష్టకాలంలో సత్యవిరోధుల చేతుల్లో వారు అమితంగా బాధలు అనుభవిస్తున్న సమయంలో దైవదూతల అవతరణ అగోచరంగానే జరుగుతుంది. వారి మాటలు కర్ణభేరులకు తాకడానికి బదులు గుండె లోతుల్లో మానసిక ప్రశాంతత రూపంలో నాటుకుపోతాయి. కొందరు వ్యాఖ్యాతలు దైవదూతల ఈ అవతరణ మరణావస్థలో, సమాధిలో, పునరుద్ధాన మైదానంలో పరిమితం అని భావించారు. కానీ ఈ ఆయట్లో అవతరించిన పరిస్థితులను గమనిస్తే ఒకటి మాత్రం స్పష్టమైపోతుంది. ఇక్కడ ఈ విషయాన్ని ప్రస్తావించడంలో గల అసలు ఉద్దేశం ఈ జీవితంలో సత్యధర్మం సమున్నతి కొరకు ప్రాణాలొడ్డి కృషించే వారి ఆత్మస్థైర్యానికి దైవదూతల అవతరణను గురించి ప్రస్తావించి తద్వారా వారికి నెమ్మది ప్రాప్తం కావాలని, ధైర్యం వనగూడాలని ఉద్దేశించడం జరిగింది. తాము నిస్సహాయ స్థితిలో తోడు లేకుండా లేము, తమకు తోడుగా దైవదూతలున్నారు అన్న భావం వల్ల వారి ఆంతర్యాలు సంతృప్తి చెందాలని ఆశించడం జరిగింది. మరణావస్థలోనూ విశ్వసించిన వారిని స్వాగతించడానికి దైవదూతలు వచ్చినప్పటికీ, అలాగే సమాధి బర్జఖ్ వ్యవస్థలోనూ దైవదూతలు వారిని ఎదురేగి తీసుకెళ్ళినప్పటికీ, ఇంకా ప్రళయం నెలకొన్న దినాన పునరుద్ధాన ప్రారంభం నుంచి స్వర్గంలో చేరే వరకు వారు వీరికి తోడుగానే ఉన్నప్పటికీ వారి సాహచర్యం కేవలం ఆ లోకం వరకే పరిమితం కాదు. వారు ఇహలోకంలోనూ తోడునిస్తారు. ప్రసంగ పరంపర వల్ల అతి స్పష్టంగా ద్యోతకమవుతుంది. సత్యాసత్యాల సంఘర్షణలో ఏ విధంగా మిథ్యావాదులు సహచరులు శైతానులు దుష్టులు అవుతారో అదేవిధంగా విశ్వసించిన వారి సహచరులు దైవదూతలు అవుతారు.
ఒకవైపున మిథ్యావాదులకు వారి సహచరులు వారి చేష్టలకు సొగసైనవిగా చేసి చూపెడుతూ ఉంటారు. సత్యానికి మట్టి కరిపించడానికి వీరు చేస్తున్న దౌర్జన్యాలు, అత్యాచారాలు, నీతి నిజాయితీ లేని విధానాలు ఇవే మీ విజయానికి సోపానాలు. వీటి ద్వారానే మీ నాయకత్వం ప్రపంచంలో సురక్షితంగా ఉంటుంది అని నమ్మబలుకుతారు. మరోవైపున సత్యప్రియుల వద్దకు అల్లాహ్ దూతలు వచ్చి మున్ముందు వస్తున్న ఆ వాక్యాల్లోని సందేశాన్ని అందజేస్తారు. ఇవి చాలా సమగ్రమైన పదాలు. మొదలుకొని పరలోకం వరకు అన్ని దశల్లోనూ విశ్వసించిన వారి హృదయాలు విశ్వసించే వారి హృదయ తృప్తికి ఎన్నెన్నో సరికొత్త విషయాలు ఇమిడి ఉన్నాయి. ఇహలోకంలో దైవదూతల ఈ హితవుకు భావం ఏమిటంటే, మిథ్యాశక్తులు ఎంతగా బలోపేతమైనవి అయినా, ఎన్ని ఆగడాలు పెట్టినా వాటికి ఎంతమాత్రం భయపడనవసరం లేదు. సత్యప్రియత్వం కారణంగా వీరు ఎన్నెన్ని కష్టాలు భరించవలసి వచ్చినా, ఎన్నెన్ని లోటుపాట్లను సహించవలసి వచ్చినా వాటికి ఖేదపడకండి. ముందు మీకు ప్రాప్తం కానున్న దానికంతటికీ ప్రతిగా ప్రపంచంలోని ప్రతి వరప్రసాదము హీనమైనదే. ఈ పదాలనే మరణ సమయాన దైవదూతలు పలికినప్పుడు వాటి భావం మీరు మున్ముందు ఏ మజిలీకి చేరుకోబోతున్నారో అక్కడ మీకు ఎటువంటి బాధపడే ఆస్కారం లేదు. అక్కడ స్వర్గం మీకోసం నిరీక్షిస్తుంది. ప్రపంచంలో మీరు వదిలిపెట్టిపోతున్న వారి విషయంలో మీరు దుఃఖపడనవసరం లేదు. ఇక్కడ మేము మీకు ఆప్తులము, సహచరులము. బర్జఖ్ వ్యవస్థలో హషర్ మైదానంలో దైవదూతలు ఈ పదాలనే పలికినప్పుడు వాటి అర్థం ఇక్కడ మీకు సుఖమే సుఖం. ప్రపంచ జీవితంలో మీకు ఎదురైన పరిస్థితులను గురించి దుఃఖపడకండి. పరలోకంలో మీరు ఎదుర్కోబోతున్న దాన్ని గురించి భయపడకండి. మేము మీకు వాగ్దానం చేయబడిన స్వర్గం సువార్తను ఇస్తున్నాము అన్నది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ 33వ వివరణ. హజరత్ ఉమర్ రజీ అల్లాహ్ ఒకసారి మెంబర్ పైన ఈ ఆయత్ పఠించారు. అప్పుడు ఇలా అన్నారు: దైవం సాక్షి, స్థిరత కనబరిచేవారు, అల్లాహ్ విధేయత పట్ల పటిష్టంగా నిలకడ చూపినవాడే వారే నక్కల్లా ఇటు నుండి అటు, అటు నుండి ఇటు గెంతుతూ ఉండేవారు కాదు.
ఇబ్ను జరీర్. హజరత్ ఉస్మాన్ రజీ అల్లాహ్ ఇలా సెలవిచ్చారు, తమ ఆచరణను అల్లాహ్ కోసం ప్రత్యేకించుకున్నవారు. కషాఫ్. హజరత్ అలీ రజల్లాహ్ సెలవిచ్చారు, అల్లాహ్ విధించిన విధులు విధేయతాభావంతో పాటించేవారు. కషాఫ్. దైవదూతల ఈ అవతరణ ఇంద్రియ గోచర రూపంలో జరగాలని విశ్వసించిన వారు వారిని కళ్ళారా చూడాలని, వారి ధ్వని చెవులారా వినాలని తప్పనిసరి కాదు. దివ్య శక్తిమాన్యుడైన ప్రభువు తాను కోరిన వారి కొరకు దైవదూతల్ని బహిరంగంగానూ పంపడం జరుగుతూ ఉన్న సర్వసాధారణంగా విశ్వసించిన వారికి, ముఖ్యంగా తీవ్రమైన కష్టకాలంలో సత్యవిరోధుల చేతుల్లో వారు అమితంగా బాధలు అనుభవిస్తున్న సమయంలో దైవదూతల అవతరణ అగోచరంగానే జరుగుతుంది. వారి మాటలు కర్ణభేరులకు తాకడానికి బదులు గుండె లోతుల్లో మానసిక ప్రశాంతత రూపంలో నాటుకుపోతాయి. కొందరు వ్యాఖ్యాతలు దైవదూతల ఈ అవతరణ మరణావస్థలో, సమాధిలో, పునరుద్ధాన మైదానంలో పరిమితం అని భావించారు. కానీ ఈ ఆయట్లో అవతరించిన పరిస్థితులను గమనిస్తే ఒకటి మాత్రం స్పష్టమైపోతుంది. ఇక్కడ ఈ విషయాన్ని ప్రస్తావించడంలో గల అసలు ఉద్దేశం ఈ జీవితంలో సత్యధర్మం సమున్నతి కొరకు ప్రాణాలొడ్డి కృషించే వారి ఆత్మస్థైర్యానికి దైవదూతల అవతరణను గురించి ప్రస్తావించి తద్వారా వారికి నెమ్మది ప్రాప్తం కావాలని, ధైర్యం ఒనగూడాలని ఉద్దేశించడం జరిగింది. తాము నిస్సహాయ స్థితిలో తోడు లేకుండా లేము, తమకు తోడుగా దైవదూతలున్నారు అన్న భావం వల్ల వారి ఆంతర్యాలు సంతృప్తి చెందాలని ఆశించడం జరిగింది. మరణావస్థలోనూ విశ్వసించిన వారిని స్వాగతించడానికి దైవదూతలు వచ్చినప్పటికీ, అలాగే సమాధి బర్జఖ్ వ్యవస్థలోనూ దైవదూతలు వారిని ఎదురేగి తీసుకెళ్ళినప్పటికీ, ఇంకా ప్రళయం నెలకొన్న దినాన పునరుద్ధాన ప్రారంభం నుంచి స్వర్గంలో చేరే వరకు వారు వీరికి తోడుగానే ఉన్నప్పటికీ వారి సహచర్య